ఉంది. ఏ పథకం చెప్పినా కూడా చెప్పినట్టుగా ప్రతి ఒక్క పథకము ప్రతి ఒక్క అర్హకులకు అందినట్టుగా ఒక గ్రామానికి రైతు భరోసా ఏమి, స్వచ్ఛాలయం ఏమి, హెల్త్ సెంటర్ ఏమి, ఈ విధంగా ఎన్నో రకాలుగా కొన్ని ఊర్లో హాస్పిటల్ లేని ఊర్లో హాస్పిటల్ హెల్త్ పెట్టి వాళ్లకు ప్రతి ఒక్క సౌకర్యం చేస్తూ సౌకర్యం చేస్తున్నాడు. అదేవిధంగా అభివృద్ధి చేయలేదంటే అభివృద్ధి ఇంకా ఏమి అభివృద్ధి కావాలా? ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పోయి విలేజ్ లో నిలబెట్టడం జరిగింది. గతంలో ఎవరి ప్రజల్లో కూడా ఒక విఆర్ఓ ఒక విఆర్ఈ అనేది ఎవరికి తెలియదు. అలాంటి ఇప్పుడు ఆడల్లో పోయి ఏ పని అయినా గ్రామ సచివాలయంలో స్వయం చేసుకుని రావడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అభివృద్ధి చేయడం జరిగింది. ఈసారి మన సాదా ప్రజలము రైతులము అందరూ కలిసి జగనన్నకు ఇంకా భారీ మెజార్టీతో గెలిపించుకొని ఇంకా ఇంకా అభివృద్ధి చేస్తాడని మనకు నమ్మకం ఉంది. అదేవిధంగా అందరూ ఆలోచించాల్సిందిగా కోరుతూ అందరికీ ధన్యవాదాలు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ముస్లిం మైనార్టీకు ఫోర్ పర్సెంట్ ఇంతకు తీసేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు జగనన్న మళ్ళా వస్తే ఆ ఫోర్ పర్సెంట్ రిటర్న్ మళ్ళా మనకే ఇస్తాడని నమ్మకము కలిగించి అందరూ మనం జగనన్నకు సహకారం చేసి ఓట్లు వేసి వేపించాలని కోరుతున్నాను. అందరూ కూడా
జై జగన్, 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 జై జగన్.
జై జై జగన్.